మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. శ్యామలాదేవి పూజలు నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ రోజు అయితే నాకు కుదరలేదండి కొన్ని కారణాల వల్ల. నేను రెండో రోజు నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఒక త్రీ డేస్ కానీ ఒక ఫైవ్ డేస్ కానీ సింపుల్గా చేసుకుందామని నేను ఇక్కడ కలశం కానీ అఖండ దీపం కానీ అయితే పెట్టుకోలేదండి. ఎందుకంటే నేను అరుణాచలం పోదామని అనుకున్నాను. అందుకే ఒక త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ అమ్మ పూజ అయితే చేసుకోవాలని ఇలా చేసుకుంటున్నానండి. నాకు పూజా మందిరంలో కుదరదు కాబట్టి నేను ఇక్కడ సపరేట్గా అయితే పీఠం అయితే చేసి చేసుకుంటున్నాను. నేను సింపుల్గా ఎలా చేసుకున్నాను ఏంటని అయితే వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద ఒక క్లాత్ అయితే పరుచుకున్నానండి. తర్వాత ఒక మూడు గుప్పులు కానీ ఒక ఐదు గుప్పులు కానీ అయితే బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమను అయితే వేసుకున్నాను బియ్యం పైన. తర్వాత అమ్మవారి ఫోటో పెట్టి ఇలా పూలతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమలు అటు ఇటు పెట్టానండి అమ్మవారి దగ్గర. తర్వాత అష్టలక్ష్మి దీపం కూడా అయితే నేను వెలిగించుకున్నాను ఆల్రెడీ. ఇక్కడ ఏ పూజ చేసినా మనకు గణేషుని అయితే పెట్టుకుంటాం కదా, మొదటిగా సైడ్ అయితే గణేషుని కూడా అయితే పెట్టుకున్నాను. తర్వాత నాకు దగ్గర అమ్మవారి అంటే విగ్రహం అయితే లేదు అమ్మవారి శ్యామలాదేవిది. నేను ఇక్కడ సరస్వతి దేవిది అయితే ఇక్కడ విగ్రహం ఉంటే సరస్వతి దేవిది అయితే పెట్టుకున్నాను. మరొక రూపమే సరస్వతి దేవి రూపమే ఈ శ్యామలాదేవి కూడా అని అంటారు. లలితా అధ్యక్షురాలు ఈమె కూడా అని కూడా అంటారండి. ఇక్కడైతే నేను అమ్మవారి విగ్రహం ఉంటే ఇలా పాలాభిషేకం అయితే చేసుకుంటున్నాను పంచామృతాలతోటి. ఇక్కడ పాలు అయితే నేను ఫస్ట్ పోసి ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి అయితే వేసి ఇక్కడ పంచామృతాలతో అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా ప్రతిరోజు అయితే పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకొని ఉదయం సాయంకాలము దీపం పెట్టి పూజ అయితే చేసుకుందామని అనుకున్నానండి. ఒక మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ చూడండి. ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకుంటున్నాను. ఇక్కడ పాలు, తేనె అన్నీ అయితే ఇలా ఒకటొకటి అయితే వేసుకుంటూ ఇలా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. నాకు మొత్తం వన్ వీక్ చేసుకుందాం అనుకున్నా కానీ నాకు అరుణాచలం పోయే అదృష్టం అయితే వచ్చిందండి. నేను పోదామని ఇంకా అందుకే మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ చేసుకుందాము అని నేను కలశంగానే అఖండ దీపం అయితే పెట్టుకోకుండా ఇలా సింపుల్గా అయితే ఉదయం సాయంకాలం దీపం పెట్టడానికి అన్నట్టు నేను ఇలా అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నాను. పంచామృతాలు కాకపోయినా నార్మల్గా వాటర్తో అయినా పసుపు, కుంకుమ, గంధం అలా వాటర్తో అయినా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ విధంగా అయితే అభిషేకం చేసుకున్న తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చి మళ్ళీ అమ్మవారిని అయితే క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ మనం ఏ పూజ చేసినా గణేషునికి అయితే పూజ చేస్తాం కదా, ఇక్కడ నేను గణేషునికి అయితే ఫస్ట్ పూజ అయితే చేసుకుంటున్నానండి. మామూలుగా మనకు మంత్రాలు వచ్చి చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఓం గణపతే నమః అని పదకొండు సార్లు అనుకుంటూ అక్షింతలు అయితే వేసుకొని నైవేద్యం అయితే ఇక్కడ నేను బెల్లం అయితే పెట్టాను స్వామివారికి. ఇక్కడ అగరబత్తులు హారతి అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకున్నాను చూడండి. ఫస్ట్ గణేశునికి ఈ విధంగా అయితే పూజ చేసుకొని తర్వాత ఇక్కడ అమ్మవారికి చిన్న ప్లేట్ మీద అయితే నేను ఇక్కడ విగ్రహం అయితే పెట్టుకొని అమ్మవారి ముందల ఈ విధంగా అయితే తమలపాకుల మీద విగ్రహం పెట్టుకొని పసుపు గౌరమ్మను అయితే చేసుకున్నానండి. పసుపు గౌరమ్మను కూడా చేసుకొని అమ్మవారి శ్యామలాదేవి అష్టోత్తర నామాలు అవన్నీ ఉంటాయి కదా, అవి చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే ఈ విధంగా అయితే పువ్వులు అయితే ఇలా పెట్టుకుంటూ ఉన్నాను చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. అటు ఇటు ఏనుగులు కూడా అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి బెల్లం అన్నమన్నా లేకుంటే పెరుగు మీద తేనె వేసి పెట్టినా లేకుంటే తమలపాకు మీద తేనె వేసి పెట్టిన నైవేద్యం చాలా ఇష్టం అమ్మవారికి. ఈ విధంగా అయితే నేను వస్త్రము అన్ని గౌరమ్మకు ఇలా పెట్టుకొని తర్వాత కుంకుమార్చనలాగా అయితే ఈ విధంగా అయితే ఒక తమలపాకు మీద అయితే ఇలా కుంకుమార్చనలాగా అయితే చేసుకుంటున్నాను. పూలతో చేసుకొని తర్వాత ఇలా కుంకుమతో కూడా అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొదటి రోజు కదా, ఇక్కడ నేను బెల్లమన్నం అయితే పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే నేను ఈ విధంగా అంటే అమ్మ అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే కుంకుమనైతే కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకుంటున్నా కొంచెం. చూడండి ఈ విధంగా ఉదయం సాయంకాలం ఈ విధంగా అయితే దీపం పెట్టుకొని మనం మార్నింగ్ అభిషేకం చేసుకున్న ఈవినింగ్ ఇలా అమ్మవారికి మళ్ళీ దీపం పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తర నామాలు అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ సాయంకాలం కూడా ఈ విధంగా అయితే చదువుకొని దీపం అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇలా అగరబత్తులు అలానే హారతి ధూపం అన్నీ అయితే ఇచ్చుకున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టుకొని పండ్లు అయితే ఈ విధంగా అమ్మవారికి తాంబూలం కింద అయితే పండ్లు పెట్టుకున్నాను చూడండి. ఇక్కడైతే హారతి ఇచ్చుకున్నాను ఈ విధంగా అమ్మవారికి హారతి అయితే ఈ విధంగా చూపిస్తున్నా చూడండి. తర్వాత ఇక్కడ ధూపం కూడా అయితే నేను ఈ విధంగా ధూపం కూడా అయితే వేసుకున్నాను. పంచామృతాలతో అంటే సారీ పంచహారతితోటి కూడా అమ్మవారికి ఇలా హారతి అయితే ఇచ్చుకున్నాను. తర్వాత ధూపం కూడా వేసుకున్నాను. ధూపం వేసేటప్పుడు పచ్చ కర్పూరం వేసుకుంటే చాలా మంచిది అమ్మవారికి. మనము లక్ష్మీదేవికి కానీ శుక్రవారాలు మంగళవారాలు కూడా మనము హారతి ఇచ్చుకొని ధూపం అయితే వేస్తాం కదా లాస్ట్లో, అప్పుడు ఆ పచ్చకర్పూరం వేసి ధూపం వేస్తే ఇల్లంతా చాలా మంచిదండి. చూడండి ఈ విధంగా అయితే నేను అన్నీ అయితే ధూపము హారతి అగరబత్తులతో అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు అయితే మళ్ళీ మీ ముందుకైతే తీసుకొస్తాను. అందరికీ ఉంటానండి. అరుణాచలం పోయిన వీడియో అయితే అప్లోడ్.